మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు తెలియపరుచుకుంటున్నాను. నా పేరు శారా, మాది కాణిపాకం నలభై ఐదు కొత్తపల్లి. మరి నా భర్త పేరు జీవి పాల్. మేమిరువురము దేవుని యొక్క పరిచర్యలో ఉంటున్నాము. మరి నా రక్షణ అనేది మా తల్లిదండ్రుల నుంచి, మా మా అమ్మ వాళ్ళ పూర్వీకులంతా కూడా క్రైస్తవులై ఉండడము, మేము అలాగా చర్చికి వెళ్ళడము జరుగుతూ ఉండింది. అయితే ఆ దినాలలో పాత పాత దినాలు కాబట్టి ఎవరిళ్లలో టీవీలు ఉండేవి కావు. ఆ ఎవరో గొప్పవాళ్ళు, టీవీలో ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళు అనేటట్లు ఉండేదన్నమాట. ఒక గ్రామానికి ఒక టీవీ మాత్రం ఉండేది. అలాగన ఎక్కడన్నా సినిమాలు వేసినా కూడా, ఏదైనా ఫంక్షన్ చేసినా కూడా బాడుకు టీవీలు తీసుకొని వచ్చి సినిమాలు వేయడము అలవాటు అన్నమాట. అలాగన మేము వెళ్ళి చూసేవాళ్ళము. ఏ వీధిలో వేస్తే అక్కడికి వెళ్ళి పరుగులు తీసుకొని అన్ని పనులు చక్కబెట్టేసి పరుగులు తీసుకొని వెళ్ళి అందరం ఊరు వారం అందరం కూడా కూర్చొని అక్కడ సినిమా చూసేవాళ్ళము. అయితే ఆ దేవుడంటే చాలా వైరాగ్యం ఉండేది. నిజంగా బలమైన వాక్యము లోపల పడలా. ఎలాంటి వాక్యం అంటే సినిమాలు చూడకూడదు అనేది మాకు అంత బలంగా పడలేదు. అయితే యేసు ప్రభు అంటే నిజమైన దేవుడు, మంచి దేవుడు, మరి ప్రతి ఆదివారము చర్చికి వెళ్ళాలి అని మాత్రము నిర్ణయం తీసుకునే వాళ్ళం. మేము ముగ్గురు అన్నదమ్ములు, అన్న, నేను, ఒక చెల్లి. మరి మేము ముగ్గురం కలిసి ఆ దే దేవుని సన్నిధికి వెళ్ళడము, ఆదివారం చర్చికి వెళ్ళడం మా నాన్నకి ఇష్టం ఉండేది కాదు. అయితే మా నాన్న మేము చర్చికి వెళ్తే మా అమ్మను పట్టి బాగా కొట్టేవాడు. అందువల్ల మా అమ్మ మాకు అబ్జెక్షన్, అయినా మీరు వెళ్ళొద్దండమ్మా, మమ్మల్ని కొడుతున్నారు అని మా మమ్మీ మాతో రిక్వెస్ట్ చేసేది. మేము ఆ దేవుని మీద నమ్మకంతో, విశ్వాసంతో మేమేం చెప్పేవాళ్ళమంటే, అమ్మ మేము చర్చికి వెళ్తాము, నాన్న ఈలోగా వచ్చాడంటే దేవుని నిమిత్తము మీరు తన్నులు తినండి, ఒకవేళ మేము వచ్చేసామంటే మమ్మల్ని కొడితే మేము కొట్టించుకుంటాము అని చెప్పేవాళ్ళము. మా నాన్న రేపు ఆదివారం అనంగా ఈరోజు శనివారం ఏం చెప్తారంటే, చేన్లో గబ్బు చెట్లంతా ఉన్నాయి, పోయి పెరకండి అని చెప్పేవారు. ఎందుకంటే ఆ విధంగానైనా మమ్మల్ని చర్చికి ఆపాలనేవాడు. అయితే మేమేం చేసేదంటే బైబిల్ ఎత్తి మా జాకెట్ లోపల పెట్టుకొని వెళ్ళేవాళ్ళము. లేదా ముందు బైబిల్ని బయట దాటి పంపించేసి ఉత్త చేతులు ఊగించుకుంటూ పోయేవాళ్ళం. అంటే మా నాన్నకి మేము చర్చికి వెళ్తున్నామన్న అనుమానం లేకుండా ఉండే ఉండటానికి. మరి అలాంటి జీవితం జీవిస్తున్నాము. అయితే కొద్ది రోజులు గడిచే కొద్దీ దేవుని యొక్క ఆత్మ మాలోకి రావడం బట్టి ఆ సినిమాలంటే మాకు చాలా అసహ్యమయ్యేది. ఎంతగా అసహ్యమయ్యేదంటే దేవుని యొక్క వాక్యము మాలో లోతుగా నాటబడడం బట్టి అవంటే మేము అసహించుకున్నాం. అయితే మా ఊరు వాళ్ళకందరికీ మేమంటే ఇష్టం. ఎందుకంటే దైవికంగా ఉంటాము, అందరికీ ప్రేమ కలిగి ఉంటాము, చెడ్డ మాటలు మాట్లాడుకోకుండా చాలా చక్కగా ఉంటాము. కాబట్టి మా ఊరు వాళ్ళకందరికీ కూడా మేమంటే చాలా ఇష్టం. అలాగ మేము నడుస్తూ ఉన్నాము. సినిమాల్ని విసర్జించాము. అప్పుడైతే టీవీల దగ్గర వెళ్ళి కూర్చునే వాళ్ళమైతే ఇప్పుడు టీవీలు కాదు కదా, ఒక చిన్న చెడ్డ మాట ఎవరన్నా మాట్లాడినా కూడా వినడానికి మా చెవులు అంగీకరించేవి కాదు. అక్కడ ఉండడానికి మా మనసు అంగీకరించేది కాదు. మేము ఒకవేళ ఎవరితోనన్నా గొడవలు అంటే చుట్టుపక్కల వాళ్ళు మమ్మల్ని చూస్తూ నవ్వేవారు. అంటే మేము తిట్టినట్టుంటాము, అది వారికి తిట్టుగా అనిపించేది కాదు. ఎందుకంటే ఆ దేవుడు మాలో మరి పరిపూర్ణంగా నివాసం చేయడం బట్టి ఆ పాపమంతా వెడలిపోయి మేము చాలా మా మాటలు వాళ్ళకి ఆశ్చర్య వాళ్ళని ఆశ్చర్య సహితులు చేసేవాళ్ళన్నమాట. ఎంత చక్కగా ఉన్నామంటే దేవునిలో చాలా చక్కగా ఉండేవాళ్ళము. అలాగను మేము బైబిల్ అంతా దాచిపెట్టుకొని చర్చికి వెళ్ళడము అలా జరిగింది. మరి ఒక వివాహ సమయం వచ్చినప్పుడు మరి ఆ లోకంలో చూసినప్పుడు చాలా విడిపోయిన సంబంధాలు, తాగుబోతుల సంబంధాలు, వారి గొడవలు, ఇలా చాలా గందరగోళాలు చూసేవాళ్ళము. అయితే నేను అనుకునేదాన్ని, ప్రభువా నేను మొదటి నుంచి మీ పరిచర్యలో ఉంటున్నాను. అయితే పెళ్ళికి ముందు నేను బైబిల్ స్టడీస్ నడిపించేదాన్ని. మరి ఎక్కడ రిట్రీట్ జరిగినా, క్యాంపులు జరిగినా three days, four days, five days బయట వెళ్ళిపోయి అక్కడ ప్రార్థనలో గడిపేదాన్ని. అందరినీ యూత్ రిట్రీట్కి ప్రతి every Sunday after church church అయిపోయిన తర్వాత ఇలా ఈవినింగ్ సాయం ఈవినింగ్ సమయంలో వారిని అందరినీ గ్యాదర్ చేసి వాక్యం కూడా చదివి వినిపించడము, వాక్యము వారికి అందించడము, మెసేజ్ ఇవ్వడము చేసేదాన్ని. ఇలాగున్న నాకు ఏమనిపించిందంటే ఈ లోకంలో ఉన్న వారి యొక్క జీవితాలు చూసినప్పుడు, ప్రభువా నేను మీ సేవలో సాగాలనుకుంటున్నాను, మరి నాకు నడిపించడానికి మంచి భర్త కావాలి. ఎలాంటి భర్త అంటే, నేను చెప్పేది వినండి, తాగుబోతాయి ఉండకూడదు. ఎందుకంటే లోకంలో చాలామంది తాగుబోతుల వల్ల స్త్రీలు చాలా ఇబ్బంది పడుతున్నారు, సేవకులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తాగుబోతు ఉండకూడదు, తిట్టుబోతుండకూడదు, తిరుగుబోతుండకూడదు, అబద్ధం చెప్పేవాడు ఉండకూడదు. దైవికంగా దేవుని సేవకుడై ఉండాల. ఒకవేళ నా బలహీన సమయంలో నేను పడిపోయినప్పుడు, సమస్యలున్నప్పుడు, నా వల్ల కాదు నేను ప్రార్థన చేయలేను అనుకున్నప్పుడు నన్ను ఇలా తట్టి లేపే భర్త కావాలయ్యా అని నా ఇరవై ఏట నుంచి నేను ప్రార్థన చేశాను. దేవుడు మరి నా నాకు మరి చక్కగా ఇరవై ఏట కాదు కదా, ముప్పై సంవత్సరాలకి నాకు మంచి భర్తను, నేను ఏదైతే అడిగానో, ఏమడిగాను? తాగుబోతుండకూడదు, తిట్టిపోతుండకూడదు, తిరుగుబోతుండకూడదు. మరి అలాంటి భర్త నాకు కావాలని నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి చాలా చక్కగా మరి నాకు అలాంటి భర్తని, మంచి సేవకుడిని నాకు దయచేశాడు. ఆ అవలక్షణాలు ఏమీ లేవు, మంచి లక్షణాలే, దే దైవికమైన లక్షణాలే మా పాస్టర్ గారికి ఉండడము నేను చాలా సంతోషపడతాను. అయితే మరి ఇలాగ నేను రాకూడదు అనేసి మా ఊర్లో నేను అందరికి ఇష్టం కనుక నన్ను బయట పంపకూడదని ప్రతి ఒక్క హిందూ నా కోసం వెయిట్ చేసి, మా నాన్న గట్టిగా పట్టుకున్న, మా నాన్న హిందూ కదా, మరి నీ కూతుర్ని నాకి, నీ కూతుర్ని నాకి, నీ కూతుర్ని నాకి అనేసి చెప్పేవాడు, అడిగేవాళ్ళందరూ. అయితే నేను ప్రభువా నాకు ఇలాంటి భర్త కావాలన్నప్పుడు దేవుడు చక్కగా మరి నాకు మంచి భర్తనివ్వడము జరిగిందనమాట. అలాగుంటున్నాను. మరి వివాహమైనటువంటి ఆ మంత్కే నవంబరు ఆ వివాహమైంది. ఆ నవంబర్లోనే నాకు ప్రెగ్నెన్సీ అంటే పీరియడ్స్ స్టాప్ అయిపోయింది. అయితే నేనైతే పిల్లల గురించి ఏ ప్లాన్ చేయలేదు, అంటే ఆ జీవితము కొత్త జీవితం అప్పుడే మొదలు పెట్టాం కనుక. అలా ఉన్నప్పుడు దేవుడు అనుకోకుండా నాకు గర్భఫలాన్ని ఇచ్చాడు. గర్భఫలాన్ని ఇవ్వడం బట్టి ఆ వచ్చినట్టు వచ్చింది. ఒక ఫిఫ్టీన్ డేస్కి బ్లీడింగ్ అవటం మొదలుపెట్టింది. అలా అవడం బట్టి మా అత్తమ్మ చాలా కుంగిపోయింది. చాలా మంచిగా ఉండేది మా అత్తమ్మ. ఆమె ఓన్ ఏడుస్తూ ఉంది. ఏడుస్తున్నప్పుడు మరి నేను బాధపడింది, ఏంటమ్మా అంటే ఇలా బ్లీడ్ అవుతా ఉంది కదమ్మా, గర్భం పోయిందనేసి ఆమె ఏడుస్తున్నప్పుడు ఆమె బాధని ఆమె దుఃఖాన్ని నేను చూడలేక నేను ప్రార్థన చేసేది మా ఇంటి పైన ప్రేయర్ చేస్తాము, అదే ప్రార్థన మందిరము, సండే వర్షిప్ కూడా అక్కడే జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మోకరించాను, గట్టిగా ఏడ్చానండి. ఎంతగా అంటే నా హృదయం అంతా నీళ్ళల్లో తేలిపోయేదాకా దేవునిలో నేను ఏడ్చాను. ప్రభువా నేను అడిగానా, ఇంత త్వరగా నేను అడిగానా? అడగకుండా నాకు ఇచ్చావు కదా, మరి అడగకుండా ఇచ్చినప్పుడు మళ్ళీ ఈ గో ఈ యొక్క సమస్య ఎందుకు తీసుకొని వచ్చినారు? మరి ఈ సమస్య రావడానికి ఎందుకు అనుమతించారు అనేసి నేను దేవుని సన్నిధిలో పోరాడాను, ప్రార్థన చేశాను, ఏడ్చాను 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 ఏడ్చాను. దేవుడు చక్కగా నిద్రను అనుగ్రహించాడండి. ఎందుకంటే దర్శనం ద్వారా నాతో మాట్లాడాలని అనుకున్నారేమో, నిద్రను అనుగ్రహించాడు. అలాగే నిద్రకు ఒరిగేశాను. నిద్ర ఒరిగినప్పుడు అప్పుడు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఒక పెద్ద ఆయన్ను పంపించి, ఇదిగో అమ్మ, నేను ఈ లోకంలో బుడబుక్కలోనే అసహించుకునేదాను, అతన్ని పంపించి అతన్ని ఇటు సైడ్ ఇంకొక ఇటు సైడ్ అంటే టూ సైడ్స్ పెట్టున్నారు అన్నమాట. వాళ్ళు చూస్తానే ఒక లెఫ్ట్ సైడ్ ఉండి ఆయన చూస్తానే నాకు అసహ్యం అనిపించింది. ఎందుకంటే వాళ్ళు బెదిరి బెదిరి బెదిరిస్తారు, వాళ్ళు మంత్రాలు నేను చంపేస్తాను అది చేస్తానంటారు. అయితే నేను వాళ్ళకి భయప ఆయనకు అసహించుకున్నాను. అయితే కుడి పక్కన ఉన్నటువంటి ఆ సా ఆ యొక్క అతన్ని చూసినప్పుడు అతన్ని చూసినప్పుడు నాకు చేతులెత్తి మొక్కాలనిపించింది. అప్పుడు ఆయనకు ప్రైస్లా ఇలా చెప్పినాను, ఇలా రామ్మ అన్నారు. వెళ్ళంగానే ఆయన ఏం చేశారంటే, ఇద్దో అమ్మ అంటున్నారు. ఏంటండి అది అని అన్నాను. ఇదిగో నీ కోసం నేను మందిస్తున్నాను. ఇది ఎందుకండి అంటున్నాను. ఇది నీకు పిల్లలు కలగడానికి అమ్మా అన్నాను. అయితే ఆ వ్యక్తిని చూడంగానే తెలియని ఒక అనుభూతి, ఒక ప్రేమ, ఒక నమ్మకము అది తీసుకున్నాను. అది తీసుకుంటానే మరి ఆడ వరకు సమాప్తం. దేవుడు ఆ యొక్క దర్శనం ముగించాడు. ముగించిన తర్వాత ఆ నిద్ర లేచిన తర్వాత ఒకే పోరాటం. నేను అతన్ని అసహించుకుంటాను కదా, అతనేంటి నీకు పిల్లలు కలుగునుగా కనీసం నాకు మెడిసిన్ ఇచ్చాడే ప్రభువా అని నాలో సందిగ్ధం మొదలైంది. అప్పుడు మరలా నేను ప్రార్థన చేశాను. ఇంతవరకు నాకు దర్శనంతో మీరు మాట్లాడారయ్యా, ఇప్పుడు నాతో మీరు వాక్యం ద్వారా మాట్లాడండి అని నేను ఎప్పుడైతే దేవుని దగ్గర నేను మొరపెట్టానో, అది లూకా సువార్తలో ఉన్నటువంటి ఇక పద్దెనిమిదో అధ్యాయంలో ఆ నిత్యము నీవు విసుగక ప్రార్థన చేయుచుండవలెను అనే మాట ద్వారా నాతో మాట్లాడారు. అయితే నేను దేవుడు అంటే చాలా ఇష్టము, నమ్మకము కనుక ఆ అంతవరకు ఉన్నటువంటి గలిబిలి ఏమైందంటే దేవుని వాక్యాన్ని పట్టుకున్నది. నన్ను ఎవరు ఏమి చెప్పినా, నన్ను ఎంతమంది బ్లేమ్ చేసినా నా దేవుడు నమ్మదగిన దేవుడు కనుక, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు కనుక నేను దేవుని మాటనే నమ్ముతాను అని గట్టిగా పట్టుకున్నానండి. బ్లీడింగ్ అవుతా ఉంది, అది అలాగనే థర్టీన్ డేస్ అవుతానే ఉంది. అయితే నా విశ్వాసం సొమ్మసిల్లలేదండి. ఎందుకంటే దేవుడు దర్శనం ద్వారా మాట్లాడాడు, నేను సొమ్మసిల్లినప్పుడు వాక్యం ద్వారా మాట్లాడాడు. మరి నా దేవుని కంటే వీళ్ళ మాటలు నాకు గొప్ప అనిపించలేదు, ఆ ఆ మాటలు నాలో కార్యం చేయలేదు. నా నా దేవుని మాటలు నాలో కార్యం చేయటం మొదలుపెట్టినాయి. విశ్వాసంగా ఉన్నాను. మరుసటి రోజు హాస్పిటల్కి బయలుదేరినానండి. హాస్పిటల్కి బయలుదేరితే చాలా మందికి ఇంతకు ముందు చాలా మందికి మా సిస్టర్స్ ఫోన్ చేశాను, నీకు అది ఉండదులేమ్మా, అది నీకు గర్భం కాదు, అది ఏదో వేడి వల్ల అయిందిలే అన్నారు.
వేడి వల్ల అయిందన్నారు. అయితే అలా కాదు, నేనైతే నా దేవుని వల్లే అని చెప్పాను. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చెకప్ చేసినప్పుడు ఇక్కడ ఏమీ లేదమ్మా, నీకు గర్భం కాదమ్మా అన్నారు. నా దేవుడు నాలో కదులుతా ఉన్నాడు, అమ్మా ఇది గర్భమే అన్నట్లు నాకు నమ్మకంగా చెప్తున్నాడు. అందుకని నేను డాక్టర్ చెప్పాను ఇది ప్రెగ్నెన్సీ అని చెప్పాను. అంటే వాళ్ళు వాళ్ళు టెస్ట్ చేశారు. టెస్ట్ ఆ ట్యూబ్ను చూసి చూపించినారు. లేదు కదమ్మా అన్నారు. ఇలా ఇవ్వండి అని నేను చేతిలో తీసుకున్నాను. ఇలా చూస్తే దేవుడు ఆ ట్యూబ్ నా చేతిలోకి రాగానే పాజిటివ్గా మార్చాడండి. అంటే ఆమె షాక్ అయింది, అయ్యో ఏంటమ్మా నాకు ఈ చేతిలో రాలేదు కదా, మరి నీ చేతిలోకి వచ్చి ఎలా వచ్చిందంటే, ఇది నా దేవునికి సాధ్యమండి, ఇది నా దేవుడు చేశాడని అక్కడ సీనియర్ డాక్టర్ కూడా నేను చెప్పాను. నిజమేనమ్మా, నీ దేవుడు నీకు సహాయం చేశాడనేసి ఆ హిందువురాలైనటువంటి ఆ సైన్స్ ఆ యొక్క మైండ్ కలిగినటువంటి ఆ డాక్టర్ కూడా నాకు చెప్పడం జరిగింది. మరి దేవుడు ఇలాగ ప్రతి విషయంలో దేవుడు నా ప్రమాదాల్లో కూడా దేవుడు ప్రతి విషయంలో నన్ను కాపాడుతూ వచ్చినటువంటి దేవునికి నా యొక్క వందనములు తెలియపరుస్తున్నాను.